హలో అండి. ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరికాయ మిగిలినప్పుడు ఇలా స్వీట్ చేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అందులోనూ శివరాత్రి కదా, కొబ్బరికాయ మిగిలి ఉంటుంది. తప్పకుండా ఈ స్వీట్ని అయితే మీరు ట్రై చేయండి, చాలా నచ్చుతుందనమాట మీకు. Welcome to M R's food stories. నా పేరు రాజేశ్వరి. ఈ స్వీట్ మీరు నోట్లో పెట్టుకుంటే చాలు కరిగిపోతుంది. చాలా హెల్దీ స్వీట్ అండి. ఇందులో ఒక్క ఇంగ్రీడియంట్ కూడా అన్హెల్దీ కాదనమాట. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా ఆరోగ్యకరమైన స్వీట్ అని అయితే చెప్పచ్చు. ఇందులో జాగరి వాడామండి, షుగర్ కాదు. ఇప్పుడు ఈ రెసిపీ నేమ్ ఏంటో మీకు చెప్పలేదు కదా, కొబ్బరి పరమాన్నం అండి. చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక కొబ్బరికాయని మొత్తం తీసుకున్నానండి, నేను పూజలో వాడాను, సో ఇదే తీసుకుంటున్నాను. మీకు ఈ క్వాంటిటీ చెప్పాలంటే ఫుల్ కొబ్బరికాయని తీసేసుకున్నాను అనమాట. ఇది కొంచెం లేతగా అనిపించిందండి, చూడండి కాస్త లేతగా ఉంది. ఇప్పుడు మనం ఈ కొబ్బరికాయని పీసెస్లా కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా లేతగా ఉంటే డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ ముదురుగా ఉంటే కొబ్బరి పాలు కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే అలా ఎందుకు వేస్ట్ చేయటం అన్నట్టుగా డైరెక్ట్గానే వాడేసాను అనమాట. చూడండి, ముందుగా ఇలా పీసెస్ కట్ చేసుకొని కొబ్బరికాయని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇది గ్రైండ్ అవ్వడానికి, స్మూత్గా గ్రైండ్ అవ్వడానికి కొన్ని పాలు వేసేసుకోండి, సరిపోతుంది. అలాగే రెండు ఇలాచీ కూడా వేసేసుకోవాలి. ఈ ఇలాచీ ఇప్పుడు వేస్తే చాలా మంచి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. సో ఇలా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ కప్ అంతా పెసరపప్పు, హాఫ్ కప్ అంతా బియ్యం అండి. మనం డైలీ వాడతాం కదా సోనా మసూరి, అవే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకోవాలన్నమాట. ఇది మనం ఈ స్వీట్ని కుక్కర్లో చేయాలండి. అందుకోసం కుక్కర్ తీసేసుకొని ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న ఈ పెసరపప్పు బియ్యం మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసేయాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని కూడా ఈ రైస్లోకి వేసేసేయాలన్నమాట. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రైసు పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పు తీసుకొని మూడు కప్పుల దాకా పాలు వేసుకోవాలన్నమాట. ఈ పాలను నేను మరిగించలేదండి, పచ్చి పాలే వేసేస్తున్నాను. మీ దగ్గర గోరువెచ్చని పాలున్నా కానీ వేసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర పచ్చి పాలున్నా కానీ వేసేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇలా స్పూన్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. బియ్యం కొబ్బరి ఇవన్నీ మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. కరెక్ట్గా త్రీ విజిల్స్ అనమాట, ఒక్కటి కూడా ఎక్కువ రాకూడదు. త్రీ విజిల్స్ అవి వచ్చేంత లోపు మనం బెల్లం రెడీ చేసుకుందామండి. బెల్లం తురుము ఇదే కప్పుతోనే మనం ముందు ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో పాలు బియ్యం అదే కప్పుతోనే ఫుల్గా రెండు కప్పుల దాకా బెల్లం తురుము అయితే వేసేసుకోవాలి. ఒక కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి. ఇది ఎందుకు వేసానంటే ఈ బెల్లం కరిగించుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఏదైనా పార్టికల్స్ అంటే ఏదైనా ఉంటే పోతుంది కదా మనం వడకట్టినప్పుడు అన్నట్టుగా నేను ముందుగా ఇలా బెల్లాన్ని అయితే కరిగిస్తానమాట ఏ స్వీట్లోకైనా. మీరు కూడా ఇలా చేస్తే ఏ చెత్త లేకుండా నీట్గా వడగట్టేసుకొని స్వీట్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మూడు నాలుగు నిమిషాలు అలా వేడి చేస్తే సరిపోతుందండి, బెల్లం కరిగిపోతుందనమాట. దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి చల్లగా అయిపోయేంత వరకు. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే మూడు విజిల్స్ అయిపోయిన తర్వాత, విజిల్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూడండి, ఇలా అయితే కుక్ అయి ఉంటుందన్నమాట. చూడండి, పాలు ఇవన్నీ ప్రాపర్గా సరిపోయాయి అన్నమాట. అంటే కరెక్ట్గా సెట్ అయింది. ఇదే క్వాంటిటీలోనే మీరు కూడా చేయండి. కొంచెం అడుగు పడుతుందండి, ఎందుకంటే కొబ్బరి వేసాం కదా, మీరేం టెన్షన్ పడద్దు, కొంచెం అడుగు పడుతుంది అంతే. చూడండి, ఇలా ప్రాపర్గా మెత్తగా కుక్ అయిపోయిందనమాట. సో చల్లగా అయిపోయిన తర్వాతనే ఈ బెల్లం అనేది వేసుకోవాలండి, బెల్లం సిరప్ అనేది. ఎందుకంటే మనం వేడిగా ఉన్నప్పుడు వేస్తే కొన్ని పాలు వేసినాం కదా, విరిగినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇది కూల్ అయిపోయినాకనే ఈ బెల్లం సిరప్ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే బెల్లం బదులు చక్కెరని కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ హెల్దీ వేలో చేయాలంటే బెల్లం వేసుకొని చేస్తేనే బాగుంటుంది. రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుందండి. ఇందులో వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఇచ్చేవే అనమాట. పచ్చి కొబ్బరి కాల్షియం ఉంటుంది, అలాగే పెసరపప్పు బాడీకి చలువ చేస్తుంది, అలాగే బెల్లం ఐరన్ అనమాట. సో ఇవన్నీ కలిపి చేసుకున్న ఈ హెల్దీ స్వీటు మాటల్లో చెప్పలేనంత రుచి, అలాగే చాలా హెల్దీ కూడా. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసేసుకొని ఇందులోకి కాజు అలాగే కట్ చేసిన బాదం కూడా వేసేసుకోవాలండి. ఇది కొంచెం దోరగా వేపేసుకుంటే సరిపోతుందనమాట. ఇంక ఇందులోకి కిస్మిస్ ఇలా ఏం వేయలేదు, మీకు ఒకవేళ నచ్చితే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా చేసిన ఈ కొబ్బరి పరమాన్నంలోకి కలిపేసుకోవడమే అనమాట. ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోయినా సరే అలాగే ప్లెయిన్గా తినచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఎలా అయినా నెయ్యి వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. చూస్తున్నారా? మరి మీరు ఎప్పుడైనా సరే కొబ్బరి మిగిలినప్పుడు ఇలాంటి స్వీట్ చేయడానికే ప్రిఫర్ చేస్తారనమాట. ఒక్కసారి ఇది మీరు చేసుకొని తింటే. అలా ఏం కాదు, ఎప్పుడైనా సరే కావాలనే కొబ్బరి తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు అనమాట ఈ స్వీటు, అంత బాగుంటుందండి. మరి మీరు కూడా హెల్తీగా టేస్టీగా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి స్వీట్ ట్రై చేయండి, తప్పకుండా నచ్చేస్తుందనమాట మీకు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.